ఫ్రెండ్స్ అందరు ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇక అందరైతే పండగ అయిపోయినాక ఏం చేస్తారో తెలియదు కానీ నేనైతే ఏం చేస్తానో చూపిస్తా చూడండి. తెల్లారి ఇట్లా చాయ్ పోసుకొని అందులో అప్పలు వేసుకొని తింటే, అదైనా మళ్ళీ ఇట్లా సన్నగా చేసుకున్న కారపూస అసలు టేస్ట్ ఉంటది కదా, భలే ఉంటది. చిన్నప్పటి నుంచి నాకు ఇట్లా అలవాటు, అప్పలు చేసినప్పుడు ఇట్లా కారపూస తినే అలవాటు. మీకుందా? మీకుంటే కామెంట్ చేయండి. అబ్బాయి ఇవి నాంతే మంచిగా టీ అయితే కారం కారంగా మంచిగా ఒక ఘాటుగా భలే టేస్ట్ ఉంటది. మీరైతే ఇట్లా చేసుకొని తాగుతారా? మేమైతే నా వల్ల మా పిల్లలు కూడా అలవాటు అయ్యారు. మా చిన్నోడు కూడా పోసుకుంటాడు అనమాట. నేను వీడియో తీస్తున్నాను, వాడు పోసుకుంటుండే. నాకు ఇప్పట్లో పోయేదిరా దేవుడా, నేనే పోసుకుంటా అన్నట్టు అట్లయితే చేస్తున్నాడు. ఇక ఇట్లుంది మా వ్యవహారం. మీరైతే ఏం చేస్తారు? ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఈవినింగ్ స్కూల్ పోయి రాగానే నాకు చాయ్ కావాలి, చాయ్ కావాలని చాయ్ తాగి అప్పలు పోసుకొని తిన్నారు. తిన్నాక ఇక స్నానం చేసి ఫ్రెష్ అప్ అయినాక ఇక ఏం చేస్తున్నారో చూపిస్తున్నా చూడండి. అయితే స్టార్ట్ చేసిర్రు. లోషికి తెలుగు రాస్తుంటే చేతులు నొప్పులేస్తున్నాయి. ఈ హోంవర్క్స్ అనగానే చేతులు పని చేయవు, ఓన్లీ నోరే పని చేస్తది ఇద్దరికి. అదే టీవీ చూడండి రా అంటే చేతిలో మాత్రం 24 గంటలు రిమోట్ ఉండాలి. హాలిడేస్ టైంలో మొత్తం టీవీ చూసిర్రు. ఇగో ఇప్పుడు హోంవర్క్స్ చేస్తున్నారు, హాలిడేస్ హోంవర్క్స్. ఏం చేయాలి చెప్పండి? మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తున్నారా? మా పిల్లలు అయితే ఇట్లనే చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళ డాడీ ఏం చేసిండు, గ్రూప్ లో వచ్చిన మెసేజ్లు అన్ని డిలీట్ చేసిండంట. మా లోషికి మస్తు కోపం వస్తుంది ఇప్పుడు, నాకేమో మంచిగా నవ్వు వస్తుంది. అగో తెలుగు రైటింగ్ చూడండి ఎంత చండాలంగా ఉందో. మా టీచర్ చూస్తుంది, మమ్మీ తీయకని అంటుండే. ఇంకేం చెప్పాలి చెప్పండి.
ఫ్రెండ్స్, నాకు చూడండి ఫ్రెండ్స్.
ఇగో
గుడ్డు కూడా పెడతారు. ఈ హ్యాండ్ రైటింగ్ బాగాలేదా?
బాగుంది, సూపర్ ఉంది. టీచర్ అంటే గుడ్డు కూడా పెడుతుంది అంట ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.
ఒక పదాలు రాసిండు లోషి నిషాలు అయితే.
నేను రాసిన మంచి రాస్తా.
మస్తు రాసినవులే. Okay, good bye. మరి బాయ్ చెప్పు ఫ్రెండ్స్ అందరికి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. ఆగు ఫ్రెండ్స్.